కనిపిస్తారు అనిల్ అని. ఇలా పెద్ద పెండ్యాల గ్రామాన మనకవారి సంస్థానములోన గా అనిలు పేరు మీద మరి కన్నతండ్రి కన్నతల్లి కొన్నంత పండుగ చేసుకుంటే మరి రామరామని కీర్తన దీపించే ఆడిబిడ్డలు మరి ఎవరెవలయ్యా?
ఎవరెవరు?
మరి గుండె పోయిన వారిలల్లా బావా సంపతో,
బావా సంపతు,
మరి అక్క రజితవ్వ, మరి చెట్టుకూరి వారిలల్ల వేనడిగిన ఆత్మకల్ల బావా శశికాంతో, మరి అక్క కవితవ్వ, మరి వల్లపు వారిలల్ల క్రీస్తు శేషులైన బావా శేఖరు, మరి అక్క స్వప్నవ్వ, మరి మానక వారిలలో వెనకిన బావా శ్రీనివాసు, మరి అక్క అనూష, మరి వీళ్ళు నలుగురు ఇలా అనిలు పేరు మీద నువ్వు ఎక్కడా పోతివిరా తమ్ముడా, నీ పండు కొడితే పోతుందిరా నీలో, నువ్వు లేని నీ ఇల్లు చిన్నవాయరా అయ్యా.
అక్క రజితవ్వ, బావా శశికాంతు, అక్క కవితవ్వ, బావా శేఖరు, అక్క సప్నవ్వ, బావా శ్రీనివాసు, అక్క అనుష.
నీ బాబు భద్రయ్య మీ అవ్వల జవ్వ నా కొడుకు లేను నీ తొవ్వ చూస్తానురా, అయ్యయ్య నీ చెల్లె అనుషవ్వ నా అన్న లేడని నీ తొవ్వ చూస్తుందిరా. నీ ఇద్దరు పిల్లలు నీ తొవ్వ చూస్తాను, ఎక్కడ పోయినవురా నేను ఇలా మాతోని మాట్లాడత్తవా రాంగయ్యా. అగో అనిలు పేరు మీద అయ్యో అల్లల్లానే రల్లో అల్లానే రల్లో అల్లల్లానే రల్లో, ఎడగానా నీలు ఎడగానా రాడో ఈ 100 మందిలోనా నేను పోతన్నా బావాలాలా నేను పోతా ఉన్నా అయ్యయ్యో అక్కాలాలా. నా పేరు బాసీనాదా పండుగడు సీనాదా నా పండుగడు సీనాదా, నా కరాజీదవ్వా బాబా సంపాదు మీ ఏడు వాసిపోతన్నా. ఈ తమ్ముడు లేని ఇంటికి ఎట్లా వద్దామని నా తొవ్వ మరవాకుండ్రే అక్క. అక్క తీరతిన్నాడు అక్క కడుపు నిండా మాట్లాడే మీ తమ్ముడు నీలో. అయ్యా ఓ బాబా శశికాంత్ నేను పోతా ఉన్నా.
నా కవిత వచ్చేటి కాడికి నేను ఓలే బాబా, అయ్యో బాబా లాలా. మనము ఒక తల్లి పిల్లలోలే కలిసిమెలిసి బాబా ఇక మనము ఉంటి బాబా. ఓ అక్క సపడవ్వా బాబు వైరా తోవా నా బాబా శేఖరువా బాబా నీ రాత నా రాత మన రాత ఒక తీరు ఒక తీరు అయిపోయిందా. ఈడుగాని ఈడులోన అక్క సపనవ్వా నీ ఈడు వాసిపాయేనా. ముగ్గురున్న గాడ ముచ్చట పెడుతుండగా ముండకేము సోకు ముచ్చటంటే, నలుగురున్న గాడ నవ్వుతంటగా ముండకేము సోకు నవ్వుతుందని ఎంతమంది అంటారు. అయ్యా ఎన్ని మాటలకు మమ్మల పడవన్నారు అయ్యా, మీరు నడవంత్రము ఆవుసువా. ఓ బాబా శ్రీనివాసు నేను పోతా ఉన్నా నా చెల్లె కానీ తవ్వా. అయ్యో అగ్గలాల నా బాగి వేరిపోతుందా, ఇవాళ మీరు ముగ్గురున్నట్టు అనాక సపునవ్వా. దాని భర్త దానికుంటే ఇళ్ళ 10 మందిలో గొప్ప చెప్పుకునురా, పాలెల్ల ముందర ముఖమెత్తుకొని తిరగకుండా నీ రాత అయిపోయనవ్వా. ఈ అల్ల మా అవ్వ ఉంటుంది, మా నాయన ఉంటాను, నాకు ఇద్దరు పిల్లలు బావలాల ఎన్నడల్లా అగ్గలాల ఎన్నడల్లా నా పిల్లలు ఏదన్నా పండుగ అయితే ఇక మా బాబు చచ్చిపోయిండు మీరందరూ ఉన్నారని మీ ఇళ్ళ పట్టి వచ్చినాడు. ఇక ఎవ్వని కన్నావాని ఎవ్వని పిండావాని మీరు దూరం కొట్టాకుందేనవ్వా. ఓ చెల్లె అనుషవ్వ బాబావైనా తొవ్వ నాకు తొవ్వ దొరికనే చెల్లెవా. ఇక కాసేపు అయితే చెల్లె నెలపూట కడుతుంది అవో. ఓ బాబా మల్లేశు నీ జీవనం బొంగ నీ పిల్లలాదికి రాలేదు, నా జీవనం బొంగ నా పిల్లలాదికి రాలేదు. ఈడు గాని ఈడులోన ఇంత చిన్న వయసులో మేము ఆగబోయే తీవాగవ్వా. ఏదన్నా కట్టవతే నా ఇంటి గది నువ్వు అన్నతోటి చెల్లెవా.
ఈ అలనా భర్త బాకీ లేకున్నా నువ్వున్నా అని ఓనాడు కాకుండా ఓనాడు అయ్యో నా చెల్లె కట్టం వచ్చిన అందువా మేనమామని పిలిపించుకునే బాకీ లేదా నా పిల్లలకు? ఇయ్యా అయ్యా లేకున్నా గాని మేనమామ అంటే ఇయ్య బాకీ లేకపాయేనా చెల్లె? నీ పిల్లలు నా పిల్లలు ఒక్క తీరు చెల్లె, వాళ్ళ రాతలాయి నాయాంగా. అయ్యో నా బావలాల బాకి చేరిపోతుంది, నా పండు వలిసిపోతుంది బావ. ఓ బావలాల ఎన్నడల్లా ఏదన్నా బాధ కలిగిందాడు నా బాబు నా ఇంటికే వాళ్ళు అత్తలేరని మీతో వదులుతరే బావో. ఇక బామ్మ వ్యాధి లేను, ఆ ఇంటికాడ ఎవరు ఉన్నాడని బాబా నా ఇల్లు తొవ్వాలు తొవ్వా మరువాకుంది. అయ్యయ్య బావా నాలాగా నా యొక్క పిల్లలు పూనమ్మ గురుదులు, నా పిల్లలు బయలు అక్కలారా. అవ్వా ఎడుపులేని నీళ్ళు ఎడుపు పెట్టినాడా నీకు పాడరాని పదమా. అవ్వా పాడరాని పాదము పాడుకోమ్మని ఇక నౌకలామన్నాడమా. అయ్యయ్యో నక్క రజితవా కవితవా ఓ సమరమా నను శవరేపు తెల్లారంగ మీ అత్తగారి ఇళ్ళ వేయినాక ఈ ఎరుకున్నోళ్ళు ఓ మాట, ఎరకలేనోళ్ళు ఓ మాట. ఈ ఎందు బిడ్డ 11 రోజుల బట్టి ఆగం ఆగం తిరుగుతాను. ఈ అల్లంగా నీళ్ళ ఇంటికాడ ఏం పండుగ అంటే మా తమ్ముడు చచ్చేడాని చెప్పుకుంటానవ్వా, మీరు ఎంత ఎడతారో అవ్వా. అక్క నా దయ్యా వేన కాడ కలువ వేయిన కాడ మీరు నా మీది పాటలు అక్క, నా మీది పాటలు మీరు వాడుకోండి అక్క, నేను పాలపిట్ట నాయో అక్క, పాలపిట్ట నాయి మీ పాట విని పోతా. అయ్యయ్యో అక్కలారా బలిగాము బలిగమాని బందుకు జరిగినాడ సక్కని నీలా. అయ్యా పువ్వుల తోటల్లా పువ్వులెల్ల కోసిండు తన పూజ కన్న పోయిందా. మరి వాటి రోజుల్లో చూడు, మరి ఎంతమంది తింటే పేరుగా తాగితే పేరు కాదని మరి ఆత్మకల్లా మరి వాటి రోజుల్లో గుండెవైన వారి సంస్థానంలోన మరి ఆత్మకల్ల బావ సంపతు, మరి అక్క రజితవ్వ, మరి చెట్టుకూరి వారిళ్ళ బావ శశికాంతు, మరి అక్క కవితవ్వ, మరి వల్లపు వారిళ్ళ క్రీస్తు శేషులైన బావ శేఖరు, మరి అక్క స్వప్నవ్వ, మరి మానక వారిళ్ళ బావ శ్రీనివాసు, మరి అక్క అనూషవ్వ, వారి వీళ్ళు నలుగురు ఉండేపటికే మరి మానక వారిళ్ళ నీళ్ళు పేరు మీద రామ రామల కీర్తన దీపించిన ఇక్కడ మనం ఎన్నిసార్లు రామ రామ అంటామో అనిల్ జీవనం స్వర్గం ఎట్టిగా భగవంతుని ప్రాణకమర జ్యోతి మెలుగని. మరి రామ రామని కీర్తన దీపించిన ఆ బావలకు అక్కలకు వెనకన కలుగు పుణ్యాలు తొలి దోషాలు బీరియంత బిర్దాంగా అక్క మాకంత అవస కలిగి మన కళాకారుల.